నెల్లూరు రూరల్ ఇరవై తొమ్మిదో డివిజన్కి చెందిన నవీన్ రెడ్డి, గీతాకృష్ణ రూపొందించిన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నూతన సంవత్సర క్యాలెండర్లను నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆదివారం సాయంత్రం నెల్లూరు నగరంలోని తన కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చక్కటి క్యాలెండర్ను రూపొందించారని అభినందించారు. ప్రతి డివిజన్లో నాయకులు ప్రజలతో మమేకమై అందుబాటులో ఉండాలన్నారు. గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం అద్భుతంగా సాగుతుందన్నారు. అనంతరం ఇరవై తొమ్మిదవ డివిజన్కు చెందిన యువనేత నవీన్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం వెనుక కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కృషి ఎంతో ఉందన్నారు. చరిత్రలో శ్రీరాముడికి లక్ష్మణుడులాగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిరంతరం అన్న శ్రీధర్ రెడ్డి వెనుక అండదండగా ఉన్నారన్నారు. టీడీపీ నాయకులు గీతాకృష్ణ మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకు కార్యక్రమంకు పెద్ద ఎత్తున స్పందన లభిస్తుందన్నారు. భవిష్యత్తులో కూడా విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ క్యాలెండర్లను రూపొందించామని, రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు వీటిని పంపిణీ చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్ళాలా. ఎమ్మెల్యేలంటే, రాజకీయ నాయకులంటే, రాజకీయ కార్యకర్తలంటే ఎన్నికల వేళ ఓట్ల కోసం మాత్రం వచ్చే నాయకులు కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిత్యం ప్రజల్లో ఉండాలా అన్న ఆకాంక్షతో ప్రతి ఇంట్లో వారి మనోభావాలు, స్థానిక సమస్యలు తెలుసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారికి తెలియజేయాలా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సర్వనాశనమైనటువంటి ఆంధ్ర రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి రాజధాని, పోలవరం, వీటన్నిటి మీద కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ వెళ్ళేందుకు ఈ కార్యక్రమం సాగుతూ ఉంది. వాడవాడలా కూడా ప్రజలందరూ కూడా నిరాజం పలుకుతూ ఉన్నారు. గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమానికి సంఘీభావంగా మా యువ నాయకులు గీతాకృష్ణ, నవీన్, అదేవిధంగా ఇరవై తొమ్మిదో డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా కలిసి గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం చాలా సంతోషం. దీన్ని మరింత ఉత్సాహంగా తీసుకొని ఇంకా ఎక్కువ ప్రజల్లో మమేకమవుతామని తెలియచేస్తూ రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనవి చేస్తూ ఉన్నా, మీరు కూడా ఎక్కడికక్కడ నిరంతరం ప్రజల్లో ఉండండి. రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులంటే కేవలం ఏదైతే రాజకీయ కార్యక్రమాలే కాదు, అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కోసం మీరు పరిష్కారానికి ముందడుగు వేస్తే మీకు అన్ని రకాల కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ మరోసారి గీతాకృష్ణని, నవీన్ని, ఇరవై తొమ్మిదో డివిజన్ నాయకుల్ని మనస్ఫూర్తి అభినందిస్తున్నాం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకి కోటంరెడ్డి అనే కార్యక్రమం ఒక ప్రభంజనంలా ముందుకు సాగుతుంది. ఆ రోజు రాముడికి లక్ష్మణుడిగా రావణుడికి లక్ష్మణుడు ఎలా తోడుగా ఉన్నాడో ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అదేవిధంగా ముప్పై ఐదు వేల మెజారిటీ రావడానికి లక్ష్మణుడుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఒక ఉదాహరణ. అలాగే గడప గడపకి కోటంరెడ్డి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో ప్రతి గడపకి తాకి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ రోడ్డు సమస్యల, డ్రైనేజ్ సమస్యల, పెన్షన్ సమస్యల, రేషన్ కార్డు సమస్యలనే చిన్నది పెద్దది అనే తేడా లేకుండా రాసుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చి వాటిని పూర్తిగా మొత్తం కూడా సాల్వ్ చేసే విధంగా ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎలా జరుగుతుందో అదేవిధంగా ఈరోజు రాబోయే ఆంగ్ల సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. అలాగే ఈ క్యాలెండర్ని ప్రతి ఒక్క గడపకి తాకే విధంగా మేము నాతో నా సోదరుడు గీతాకృష్ణ వీటన్నిటికీ కూడా కృషి చే కృషి చేయడం జరుగుతుంది.
మల్లవరం గీతాకృష్ణ, నెల్లూరు తెలుగుదేశం పార్టీ యువ నాయకుల్ని, మనం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు గడప గడపకి ప్రోగ్రాం కార్యక్రమాన్ని ఇప్పుడే ప్ర ప్రభంజనంగా చేస్తున్నారు. అదే కాకుండా మనకు ఆ రూరల్ ఆఫీస్లో ప్రజల కష్టాలు అని చెప్పి ఆఫీస్కే వస్తున్నారు. వాళ్ళ కష్టాలు కూర్చోబెట్టి, అదే ఇప్పుడు మన గిరిధర్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని గడప గడప ప్రభుత్వాన్ని అనేది వర్తిస్తుంది ఇప్పుడు. అలాగే మన గడప గడప ప్రభుత్వం క్యాలెండర్ని అనేక ఇరవై ఆరు డివిజన్ల పద్దెనిమిది గ్రామాల్లో అందజేస్తున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
C M R shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.